Human Rights Protection Council of India Andhra Pradesh రాష్ట్ర మహిళా చైర్పర్సన్, టీడీపీ ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శి, ఆల్ ఇండియా షెడ్యూల్ కాస్ట్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఖండవల్లి లక్ష్మి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించి షుగర్, బీపీ, ఈసీజీ పరీక్షలు నిర్వహించారు. పుట్టినరోజు కానుకగా ఆమెను రెండు పురస్కారాలు వరించాయి. ఖండవల్లి లక్ష్మి చేస్తున్న సామాజిక సేవలకు గుర్తింపుగా B R Ambedkar National Excellence Award, Human Right Best Social Service Award ఆమెకు వరప్రసాద్ అందజేశారు. ఈ సందర్భంగా దివాన్ చెరువు యూత్ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పేద మహిళలకు ఆమె చీరలు పంపిణీ చేశారు. ఖండవల్లి లక్ష్మి మాట్లాడుతూ తనను ప్రోత్సహిస్తున్న మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ తదితరులకు కృతజ్ఞతలు తెలిపారు. పుట్టినరోజు వేడుకల్లో క్రీస్తు రక్షణాలయం church chairman Ethakota Israel, B J P నాయకులు కంబాల శ్రీనివాసరావు, పాము బాబురావు, పాస్టర్ జూలీ, డాక్టర్ మేరీ వసంత దంపతులు, వంక మల్లిబాబు, శీతల్ వరప్రసాద్, దాసరి శ్రీనివాస్, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో హాజరై ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఇలా చూడండి మేడం.
సార్ సార్ ఇలా చూడండి సార్ ఒకసారి.
అలాగే.
ఇలా చూడండి సార్.
ఓకే ఓకే
ఇలా చూడండి. ఓకే.
ఓకే అండి.
ఇలా చూడండి. ఓకే రెడీ. ఓకే అండి. వచ్చే ఓకే రెడీ. అంత ఇలా చూడండి. దగ్గరకు ఉండండి సార్, మీరు కూడా దగ్గరకు ఉండండి. ఓకే చూడండి సార్. ఇలా చూడమ్మా, ఇలా చూడండి. Okay ready. Okay
అండి ఒకసారి నుంచోండి సార్ అందరూ. అది పుచ్చుకోండి సార్ అవార్డు. సార్ కొంచెం దగ్గర రండి సార్, కొంచెం దగ్గర.
ఓకే ఇలా చూడండి సార్ అందరూ. సార్
సార్ ఇలా చూడండి అందరూ.
పైన రెండు ఫోటోలు రానివయ్యా, కింద కేకులు ఎందుకు? అది నేర్చుకుంటారా?
వైభవంగా జరుపుకుంటున్నాం. ఖండవల్లి మరియమ్మ గారికి క్రీస్తు రక్షణాలయం తరపున మరి వారికి.
ఓకే రెడీ. ఇలా చూడండి.
ఉందా సార్?
Sir madam.
అలాగే రాజమండ్రి సిటీ క్రిస్టియన్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ నాలుగు పదవులతో నేను ముందుకు వెళుతున్న తరుణంలో అక్క రాష్ట్రానికి ఒక నాయకురాలుగా నిలబడింది, అనేక మందికి ఉపకారిగా ఉంటుంది, ఎవరికి కష్టం వచ్చినా సపోర్ట్గా ఉంటుంది. ఈ విషయంలో ఈ సంవత్సరం అక్క అక్క పుట్టినరోజు ఘనంగా మనం జరిగించాలని యూత్ వారందరూ ముందుకు రావడం జరిగిందండి. ఎందుకంటే యూత్ వారికి ఎక్కడ కష్టం వచ్చినా, ఏంటంటే వాళ్ళు యవనస్తులు కనుక ఎక్కడికన్నా బండి మీద కట్ట వెళ్ళినప్పుడు ఇబ్బందికరమైన పొజిషన్ జరిగినప్పుడు లక్ష్మక్క అని ఫోన్ చేయగానే వెళ్ళడం జరుగుతుందండి. ఆ నాయకత్వాన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వారికి ప్రోత్సాహంగా ఉంటుంది మా అక్క అనేసి నా వెనకాల ఎంతమందిని నేను ఈ సంవత్సరం పోగేసుకోవడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. అలాగే నా నాయకులు టీడీపీ, ముఖ్యంగా నా టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా గౌరవిస్తారు నన్ను. ఒక మహిళా నాయకురాలుగా ఈ రాష్ట్రానికి వెళ్ళిందంటే తన ఓర్పు, తన సహనం, తన కష్టమనే నా నాయకులందరూ కూడా భావిస్తారు. ఈ రోజు నేను ఇంత పెద్ద పొజిషన్కి వెళ్ళడానికి నా దివాన్చెరువు గ్రామంలో ఉన్న నాయకులు ముఖ్యంగా, అలాగే నా తండ్రి సమానులు క్రీస్తు రక్షణాలయం చైర్మన్ గారు, రా మన ఈతకోట ఇజ్రాయేల్ గారు కూడా నాకు ఎంతగానో సపోర్ట్గా ఉంటూ ముందుకు తీసుకెళ్తున్నారండి. నాన్నగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా సీతాల తమ్ముడు, అలాగే తాతారావు అన్నయ్య, ఇలాగ మన యూత్ వారే కాదు, దళిత సీనియర్ నాయకులే కాదు, రాజకీయ నాయకులే కాదు, నేను ఇంతమందిని నేను సంపాదించుకున్నానని నేను ఈ రోజు చాలా షాక్ అయ్యానండి.
బాబు.
నేను అసలు ఊహించలేదు ఇలా జరుగుతుందని. నేనేదో పుట్టినరోజు సెలబ్రేషన్ అనుకున్నాను, కానీ యూత్లో ఇంత ఎంకరేజ్ ఉంది, నా మీద ఇంత ప్రేమ ఉందని ఈ రోజు నేను ఈ ప్రేమను పొందుకోవడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఈ రోజు నా పుట్టినరోజును పురక్ష పురస్కరించుకొని కొంతమందికి ఇక్కడ వస్త్రదానం కూడా చేయడం జరుగుతుందండి. నాకున్న మాకున్న దాంట్లోనే ఎదుటోళ్ళకి పెట్టాలనే ఆలోచన మాకు మొదటి నుంచి ఉన్నది. అందుకే భగవంతుడు మాకు ఈ ఆశీస్సులని ఆశిస్తున్నాను. మరీ ముఖ్యంగా నిన్న ఈరోజు మెడికల్ మనం పెట్ట పెట్టడం మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా మేము ఇక్కడ ఉచిత వైద్యం అందించడం జరిగిందండి. నా పుట్టినరోజు సందర్భంగా మదర్ హాస్పిటల్ నుండి ఈరోజు షుగరు, బీపీ, అలాగే ఈసీజీ ఇలాంటి ఉచిత వైద్యం అంతా చేసి నా క్రీస్తు రక్షణ చర్చి ద్వారా వారికి కొంతమంది లేని వారికి కూడా వైద్యం అందించడం కూడా జరిగింది. ఇదంతా నా నాయకత్వాన్ని బట్టి నాకు ఇలాంటి పలుకుబడి హోదా జరిగి పెరుగుతుందని ఈ రోజు నా నాయకత్వం ద్వారా తెలుసుకున్నాను. ఈ గొప్ప అవకాశంలో నాకు సపోర్ట్ గా ఉంటున్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే నా శత్రువులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారు అనే కొద్దీ కూడా నేను బాగుంటున్నాను, అది గ్రహిస్తే వారు చాలు. నా రాజకీయానికి తొలి మెట్టు స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు వరకు భగవంతుడు రెండు మూడు మెట్ల వరకు నేను ఎక్క ఎక్కగలిగాను. దేవుడి ఆశీర్వాదాలు నాకు ఉన్నాయి కనుక నేను ఇలాగ ఆశీర్వాదింపబడుతున్నాను.
అలాగే ముఖ్యంగా నా దివాన్ చెరువు గ్రామం నుండి అన్న దాసరి శ్రీనివాస్ గారు, వంకా మల్లిబాబు గారు, గంగి పండు గారు, అలాగే లక్ష్మణ్ గారు, మూర్తి గారు, ఇంకా కొంతమంది నాయకులు రావాలండి. మరి ఏ కారణం చేత రాలేదో నాకైతే తెలియదు, కానీ అందరినీ ఆహ్వానించాను. ప్రతి ఒక్కరు కూడా లేట్ అవుతుందని చెప్తున్నారు. ఇంకా కంబాల శ్రీనివాస్ గారు దారిలో ఉన్నారటండి. అలాగే మా వెంకటరమణ చౌదరి గారు కూడా ఒక అరగంట లేట్ అవుద్దని చెప్తున్నారు. వారందరూ కూడా వస్తారు. వారందరూ ప్రేమాభిమానాలు పొందుకుంటున్నందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి. అలాగే ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అన్నగారు కూడా వస్తానని చెప్పారండి. అన్నగారు కూడా వస్తారని వెయిట్ చేస్తున్నాం. ఆయన కూడా వస్తే ఆయన బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ తెలుగుదేశం పార్టీలో ఇంత గొప్ప స్థానంలో నన్ను నిలబెట్టినటువంటి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారి కుటుంబానికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. యాలి స్థాయిలోకి వెళ్ళడానికి ముఖ్య కారణం. అలాగే జన్మభూమి కమిటీ మెంబర్గా నేను దివాన్ చెరువు గ్రామం నుండి ఫస్ట్ నన్ను ఎన్నిక చేసిన వ్యక్తి వంకా మల్లిబాబు గారండి. ఆయన వైస్ ఎంపీపీగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేశారు. ఆయన కూడా నా సపోర్ట్ ఉన్నారని తెలియజేసుకుంటూ, అలాగే ఆల్ ఇండియా షెడ్యూల్ కాస్ట్ తరఫు నుండి మా రాష్ట్ర నాయకులు మన వరప్రసాదరావు అయ్య గారికి కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.